Hi hi, welcome to Veda vlogs. తినడానికి ఎంత బాగుంటుందో కట్ చేయడానికి అంత కష్టమైనదండి ఈ పనసపండు. నేనైతే ఈ పనసపండు కట్ చేయడం ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ పనసపండు కట్ చేసే ముందు మన చేతికి అలాగే మనం కట్ చేసే కత్తికి కూడా ఆయిల్ పట్టించుకోవాలంటండి. ఆయిల్ పట్టించుకోకపోతే ఆ దాని జిడ్డు, ఆ పనసపండు జిడ్డు మన చేతులకు కానీ కత్తికి అయిందంటే రెండు రోజులైనా అలానే ఉంటుందంటండి. అదైతే మనం ఎంత కడిగినా అలాగే ఉండిపోతుందంట. అందుకోసమని మనం పనసపండు కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ చేతికి అలాగే అలా కత్తికి ఏదే ఏదైనా సరే ఆయిల్ కానీ లేకుంటే చమురు కానీ అలా పట్టించుకొని ఆ కాయ అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే నాకు ఫస్ట్ టైం మా ఆయన చెప్పారండి, లేకుంటే నాకు కూడా తెలీదు. తర్వాత వచ్చేసి ఈ పనస పండుతో చాలా రెసిపీస్ చేస్తారంటండి. ఇంకా చెప్పాలంటే ఈ పనస పండుతో బిర్యానీ కూడా చేస్తారంటండి. నాకు అసలు తెలీదు. చాలా బాగుంటుందంట బిర్యానీ. నేనైతే ఈసారి ట్రై చేయాలి అనుకుంటున్నాను. ఈ పనస తొనలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా ఇందులో గింజలు వేయించుకు గింజలు ఉంటాయి కదా ఈ పనస తొనల్లో గింజలు చాలామంది పడేస్తూ ఉంటారు. ఆ గింజలు అస్సలు పడేయకండి. వాటిని వేయించుకుని ఈ పనస తొనల్లో ఉండే గింజలను మాత్రం అస్సలు పడేయకండి. ఆ గింజలు చాలా బాగుంటాయి. మనం వేయించుకొని తింటే నిజంగా చాలా బాగుంటాయండి. నేనైతే చాలాసార్లు తిన్నాను అలా వేయించుకొని. నిప్పుల మీద వేయించుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. కానీ నిప్పులు అందుబాటులో లేనప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టి పెనం మీద కూడా వేయించుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి అలా వేయించుకొని తినడం వల్ల. ఎవరే కానీ ఆ గింజలు మాత్రం అస్సలు పడేయకండి. తొనలు తినేసి చాలామంది గింజలు పడేస్తూ ఉంటారు. ఇంకా మీదట ఎప్పుడు అలా చేయకండి. ఒకసారి ట్రై చేయండి, తర్వాత కావాలంటే చూడండి మీరే. ఇంకెప్పుడే కానీ ఆ గింజలు పడేయాలనే ఆలోచన మీకు రాదు ట్రై చేశారంటే. ఇక చూడండి, మా ఆయన అయితే మా పిల్లలకి నాకు ఇలా పీస్ పీసులు అయితే చేసిస్తున్నారు. ఆయనే కట్ చేస్తున్నాడండి. ఇది చాలా బాగుంటుంది. ఇంకా ఈ గింజలు వేయించుకొని తినడమే కాదండి, కర్రీ కూడా చేస్తారు ఈ గింజలతో, చాలా బాగుంటుంది. ఇవి ఉడికించి మసాలా కర్రీ చేసామంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీలోకి కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. మా పిల్లలు చూడండి ఇందులోని గింజలను, ఇది చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా. ఫస్ట్ టైం ఇలా అంటే దగ్గరుండి కట్ చేయడం చూడడం అయితే ఫస్ట్ టైం. దానికి ఆయిల్ అంటించుకోవాలి, లేదంటే జిడ్డు అవుతుంది అనేది నాకైతే తెలీదు, మా ఆయన చెప్పారు. నాకు తెలిసినైతే నేను మీకు చెప్తున్నాను. ఓకే, మా పిల్లలైతే వాటిని కొత్తగా చూస్తున్నారు. అంటే దే మామూలుగా మనం బయట తెచ్చుకొని తింటూ ఉంటే చూస్తూ ఉంటారు అంతే కదా. ఇలా దగ్గరుండి కో కట్ చేయడం వాళ్ళకి పెట్టడం అంటే వాళ్ళకు ఏదోలా అనిపిస్తుంది. ఇంకా ఈ పనస పండులో చాలా విటమిన్సే ఉంటాయనండి. విటమిన్స్ గురించి చెప్పనవసరమే లేదు. అయినా మనం బయట నుంచి తెచ్చుకున్న బయట నుంచి పీసెస్ కొనుక్కుంటే టెన్ పీసెస్ కూడా రావండి. అదే ఇలా పండు కొనుక్కుంటే ఎన్ని వచ్చాయో మీరే చూడండి, చాలా వస్తున్నాయి. తీసే కొద్దీ వస్తున్నాయి ఆ పనస పండులో మనకు తొనలు అయితే పనస తొనలు చాలా బాగున్నాయి, చాలా తీయగా ఉన్నాయండి ఇవి పనస తొనలు చాలా తీయగా ఉన్నాయి. అందులోని గింజలు చూడండి, మా పిల్లలు వేరు వేరు చేసి తింటున్నారు. అలా ఆ గింజలు కూడా పడేయకుండా అలాగే పెట్టుకోండి. కర్రీ అయినా చేసుకోండి, లేదంటే వేయించుకొని తిన్నా చాలా బాగుంటుంది. మా పింకీ అయితే సాధిస్తుందండి ఈ పనస నన్ను, ఎలాగైనా నేను తినేయాలి అని సాధించేస్తుంది. మా బాబు అయితే దూరంగా ఉన్నాడు, మరి ఎందుకో అర్థం కావట్లేదు, వాడు తినట్లేదు. వానికి నచ్చలేదో మరి ఏ ఫ్రూట్ అనుకున్నాడో ఏమో, మరి వాడికి అసలు తినకున్నాడు, దూరం దూరం పెడుతున్నాడు. అందులోని విత్తనాలు మాత్రం వేరు చేసి పెడుతున్నాడు అంతే, తినమంటే తినట్లేదు. ఎలాగైనా సరే జ్యూస్ చేసైనా సరే వాడికి తినిపిస్తాను. మనకు వేసవి కాలంలో కాలం వచ్చేసరికి కొన్ని పండ్లు ప్రత్యేకంగా లభిస్తాయి. అందులో భాగంగానే ఈ పనస పండు కూడా మనకు దొరుకుతుందండి. ఈ పనస పండ్లు చాలా బాగుంటాయి, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, చాలా చాలా మంచిది. ఈ పనస పండు వలన చాలా ప్రయోజనాలే ఉన్నాయి. పనస పండు తినడం వలన శరీరానికి ఇన్సులిన్ అందించిన దానితో సమానం అవుతుందండి ఈ పనస పండు తినడం వలన. అలాగే ఈ పనస పండు శరీరంలోని గ్లూకోజ్ లెవెల్ను కూడా పెరిగేలాగా చేస్తుంది. పనస పండులో ఉండే విటమిన్ ఏ మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. చూడండి, పన కంటి చూపు అంటే పనస పండు తినని వాళ్ళు ఎవరు ఉంటారని చెప్పండి. కంటి చూపు కోసం ఎన్నెన్నో చే ఏదేదో చేస్తూ ఉంటాం. మరి తినేసేయండి పనస పండునైతే. పనస పండులో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది చూడండి. ఓకే, ఈ పనస పండులో ఫైబర్ జీర్ణ జీవక్రియలను సాఫీగా జరిగేలాగా చేసి కడుపులో ఏర్పడే గ్యాస్, అల్సర్ వంటి జీర్ణ వ్యాధులను నివారిస్తుందండి. అలాగే ఈ పనస పండు తినడం వలన ఇంకో ఇది చెప్తే మాత్రం ఖచ్చితంగా తింటారండి. ఈ పనస పండు తినడం వలన మన చర్మము అలాగే మన జుట్టు నిజంగా ఆరోగ్యంగా ఉంటుందండి. ఆరోగ్యంగా ఉండడానికి ఈ పనసపండు సహాయపడుతుందంటండి. మరి ఇంకా ఎందుకండి లేటు, వెంటనే పనసపండు తెచ్చుకొని తినేద్దామా? జుట్టు అంటే ఆ చర్మం అంటే ఎవరు తెచ్చుకొని తినరు, జుట్టు కోసమైనా తెచ్చుకొని తింటాం కదండి మన ఆడవాళ్ళము. ఇంకా ఈ పనసపండు వలన ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూడండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు మనం అది కూడా మనకు ఓన్లీ ఈ వేసవి కాలంలో మాత్రమే దొరికే ఫ్రూట్ అండి ఇది. కాబట్టి లేట్ చేయకుండా వెంటనే అందరూ తినేయండి పనసపండు. మాతో పాటు మీరు కూడా అందరూ తినేయాలని కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజైతే మా ఇంట్లో ఈ పనసపండు అయితే తింటున్నాము, మా పిల్లలు తింటున్నారు. మరి ఈ పనసపండుతో బిర్యానీ చేస్తారంట. నిజంగా నాకు తెలీదు బిర్యానీ ఎలా చేయాలో. నేనైతే సెర్చ్ చేసి తర్వాత బిర్యానీ అయితే చేస్తానండి, ఎలా చేయాలో చూసి. ఇప్పటికైతే ప్రస్తుతానికి గింజలు ఉన్నాయి కదండి, పనస తొనలోని గింజలను అయితే తీసి వాటితో కర్రీ అయితే ఖచ్చితంగా చేస్తానండి. ఓకే, మరి ఆ కర్రీ చేసే రెసిపీ కూడా ఒక వీడియో అయితే చేస్తాను. చూడండి ఎన్ని గింజలు అయ్యాయో చూడండి. అదే మనం బయట తీసుకున్నామంటే టెన్ పీసెస్ కూడా రావు కదా, అదే కాయ కాయ తెచ్చుకున్నామంటే ఎన్ని అయ్యాయో చూడండి. ఇలా గింజలను అయితే ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పైన ఒక పొ పొర వస్తుంది కదా, ఆ పొరనైతే తీసేసి తినాలండి. అవి తీసేయకుంటే మనకు అది అరగడానికి చాలా టైం పడుతుంది. అలాగే తిన్నామంటే, అలాగే ఎప్పుడే కానీ తినకండి.
ఇలా పైన ఉన్న పొర తీసేసి తిన్నారంటే చాలా మంచిది, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. చూడండి, అదిగో నేను ఇలా తీస్తున్నాను కదా, వాటి పైన ఉండే పొట్టును మాత్రం తీసేసి తినాలి. తీసి తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేరుశెనగకాయలు తింటాం కదా, అంత టేస్టీగా ఉంటుంది. ఓకే, మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మా పిల్లలు కూడా నాతో పాటు తినేస్తున్నారు. Okay, bye.